పట్టణంలోని స్వర్ణముఖి నదీ తీరంలో వెలిసిన జుంలేషా పీర్ దర్గాను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి దర్శించుకున్నారు. అనంతరం దర్గాలో రొట్టెల పండుగ కార్యక్రమంలో పాల్గొన్నారు. నెల్లూరు తర్వాత శ్రీకాళహస్తి దర్గా మిట్టలో రొట్టెల పండుగ నిర్వహించడం ఆనవాయితీ అని దర్గా ఉరుసు కమిటీ నిర్వాహకుల సారథ్యంలో ఈ వేడుకలు జరిపారు. తొలుత ఇమాన్ హుస్సేన్ పీర్ల జెండా వద్ద ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. మహిళలు రొట్టెలు వదులుకునేందుకు వీలుగా చిన్నపాటి కుంట ఏర్పాటు చేసి అందులో రొట్టెలు వదులుకునేలా విధంగా ఏర్పాట్లు చేపట్టారు. మత సామరస్యానికి ప్రతీకగా అందరూ వేడుకల్లో పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఈరోజు పీర్ల పండగ సందర్భంగా నెల్లూరులో రొట్టెల పండగ చేసిన దానివల్ల అక్కడ ఎవరైతే పోలేకపోయారో అక్కడికి ఇక్కడ కూడా ఏర్పాటు చేయాలా అని చెప్పి మన దర్గా వాళ్ళు కూడా ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ అందరికి చుట్టుపక్కల ప్రాంతంలో అరేంజ్ చేశారు. 25 సంవత్సరాల నుంచి నిరంతరంగా చేస్తున్నారు. ఎప్పుడు సక్సెస్ గా ఉంటది. నెక్స్ట్ టైం కల్లా ఒక్కసారి ఎమ్మెల్యే గారి దృష్టికి మీరు రిపోర్ట్ వేసుకుని తీసుకెళ్ళండి.
తప్పకుండా.
తీసుకెళ్తే ఇక్కడ చుట్టుపక్కల కూడా నీట్ గా టైలింగ్ అంతా చేసేసి సౌకర్యంగా చేస్తే ఇంకా ఎక్కువ మందిని కూడా ఇక్కడ అకామిడేట్ చేయొచ్చు, ఇంకా బాగుంటది.
అట్లాగే.
తప్పకుండా దీన్ని మనం ఈసారి కొంచెం బాగా పబ్లిసైజ్ చేసి కూడా ఇంకా ఎక్కువ మందిని రావడానికి ప్రయత్నిస్తాం. అన్నదానం కూడా కమిటీ తరపున అన్నదానం కూడా చేశారు ఇక్కడ.
అన్నదానం జరిగింది. రొట్టెల పండుగ జరిగింది.
ఇంకా ఈసారి ఈ 5 ఏళ్ల లోపల కూడా దీన్ని ఇంకా ఒక పెద్ద కార్యక్రమంగా చేసి ఇక మన దర్గాకి ఇంకా ఎక్కువ మందిని తీసుకురావాలని చెప్పి ప్రయత్నిస్తాం మనం డెవలప్మెంట్ చేసి.